మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రావ్ సేవలు చిరస్మరణీయమని పలువురు నాయకులు కొనియాడారు. భారత మాజీ ఉప ప్రధాని దివంగత బాబు జగ్జీవన్ రావ్ ముప్పై తొమ్మిదవ వర్ధంతి గోదావరిఖని పట్టణంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రావ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. దీనికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, మహేష్ రాజేశం, గొర్రె రమేష్ పాల్గొని మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రావ్ అయిన చిన్న వయసులోనే నలభై సంవత్సరాలు పార్లమెంటు సభ్యునిగా, కేంద్ర మంత్రిగా ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమన్నారు.
ముద్దుబిడ్డ, అణగారిన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క ముప్పై తొమ్మిదవ వర్ధంతి సభ ఇలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇలా భారతదేశానికి రెండు కళ్ళుంటే ఒక కన్ను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ఒక కన్ను డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్. ఇలా ఈ దేశంలో ఉన్నటువంటి నిమ్న వర్గాలు, అణగారిన వర్గాలు, చాలా పేద వర్గాలకు మరి రక్షగా నిలిచినటువంటి ఈ మహోన్నతులైనటువంటి వ్యక్తులను మనం గౌరవించాల్సిన అవసరం ఉన్నది. భారత రాజ్యాంగం ద్వారా ఈ పేద వర్గాలకు హక్కులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పిస్తే మరి ఆ హక్కులను నిరంతరం తన జీవితాంతం కూడా మరి కాపాడడం కోసం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు కృషి చేసినారు. వారి దేశానికి దాదాపు పన్నెండు పన్నెండు సార్లు ఏకఛత్రాధిపత్యంగా పార్లమెంట్ మెంబర్ అయినరు. ఈ భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా ఏ నాయకుడు కూడా ఏ నాయకుడికి కూడా ఈ యొక్క క్రెడిట్ దక్కలేదు. కేవలం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ మాత్రమే పన్నెండు సార్లు ఏకగ్రీవంగా ఏకగ్రీవంగా ఏం కాదు, పన్నెండు సార్లు పార్లమెంట్ మెంబర్గా, ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి ఘనత ఆయనకు మాత్రమే దక్కింది. ఇలా భారతదేశంలో ఆయన దేశానికి ప్రధానమంత్రి అయినటువంటి సందర్భాలలో లాస్ట్ రే ఒక ప్రమాణం చేసి స్వీకారం చేసేటువంటి సందర్భాలలో మరి దళిత వ్యతిరేకులు, పేదల వ్యతిరేకులు, ఇలా భారత రాజ్యాంగ వ్యతిరేకులు మరి కొంతమంది అడ్డుపడడం వల్ల డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి కాలేకపోయినారు. ఇలా బాబు జగ్జీవన్ రామ్ గారు కనుక ప్రధానమంత్రి అయితే ఈ దేశ కవలికలే వేరే ఉంటుండే, ఈ దేశం యొక్క పరిణామాలే వేరుంటాయి. ఈ దేశంలో ఇప్పుడు కూడు గూడు గుడ్డలేని తనం కాకుండా ఈ దేశంలో పేదరికమే లేకపోతుండే, ఈ దేశంలో అక్షరాస్యత కానీ నిరుద్యోగ సమస్య ఎలాంటి లేకుండా ఉండేటువంటి సమస్యలు ఉంటుండే. కానీ కొంతమంది దుర్మార్గుల యొక్క కుట్ర వల్ల ఇలా మహోన్నతమైన వ్యక్తి భారతదేశానికి ప్రధానమంత్రి కాకుండా పోయిండు. ఇప్పటికైనా ఆయన అడుగుజాడలలో మరి మనం అందరం నడిచి ఈ భారతదేశానికి ఒక ఉన్నతమైనటువంటి శిఖరాన్ని అందించడానికి ప్రయత్నం చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను.
బాబు జగ్జీవన్ రావ్ ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న దళిత సంఘ నాయకులందరికీ మరియు దళిత సమాజాన్ని రాజ్యాంగ ప్రకారం ఈ ప్రభుత్వాలు చెప్తున్న విధానానికి వ్యతిరేకిస్తూ మరి ఆ సంక్షేమ ఫలాలు ఇంకా దళితులకు, దళిత సమాజానికి అందించలేకపోతున్న ఈ ప్రభుత్వాలు మరి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయినా కూడా రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలను తుంగలో దొక్కి దళిత బహుజన వర్గాలను ఇంకా మరి ఆశ చూపించి ప్రభుత్వాలను ఏలుతున్న పాలకులకు ఈ వర్ధంతి సందర్భంగా ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం తరఫున మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆర్థికంగా, సామాజిక, రాజకీయ విధానంలో ఎప్పుడైతే సమపాలుగా మరి అందిస్తారో అప్పుడే వారి యొక్క ఆశయ సాధన విజయవంతమైందని ఈ సందర్భంగా మనవి చేస్తూ దానికోసం ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం నిరంతరం పోరాటం చేస్తుంది. మరి ఈ రామగుండం కాన్స్టిట్యున్సీలో దళిత బహుజనులపై హక్కులను కానీ మరి వ్యవస్థలో మరి అనేకమైన మార్పులు తీసుకోవడానికి మరి ప్రభుత్వాలు, పాలకులు చేస్తున్న ప్రయత్నాలను ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం ఖచ్చితంగా అడ్డుకుంటుందని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కాంపల్లి సతీష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముస్తఫా గట్ల రమేష్, ధూళికట్ట సతీష్, దాసరి విజయ్, నారాయణదాస్ మారుతి, నీరటి శ్రీనివాస్, చింటూ శ్రావణ్, బుర్రి వెంకటేష్ గౌడ్, మహేష్, ఆకునూరి బాల అంకుష్, దుబాసి బొందయ్య, శనిగారు రామస్వామి, గొర్రె నరసింహారావు, పుల్లూరు మహేందర్, బొచ్చు శంకర్, బాద వెంకటేష్, జీలకర్ర రామస్వామి, బచ్చల కొమరయ్య, గాలిపల్లి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.